మొట్టమొదటగా ఆదోని జిల్లా కావాలని చెప్పి ఐదు నియోజకవర్గాల ప్రజలందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకుంటాను. ఈరోజు ఆదోని జిల్లా ఎంత ముఖ్యమో మళ్ళీ ఈరోజు చూస్తున్నాం. స్వచ్ఛందంగా మళ్ళీ ఈరోజు ఆదోని పట్టణంలో ఏ ఒక్క అంగడి కూడా తీసుకోకుండా ఈరోజు బంద్ చేస్తున్నారంటే ఈరోజు యొక్క సాధన కోసమే జిల్లా కావాలని చెప్పి ప్రతి ఒక్కరు ఆకాంక్ష. కాబట్టి దీన్ని తప్పకుండా నెరవేర్చుకోవాలా. ఎందుకంటే ఈరోజు ఐదు నియోజకవర్గ ప్రజలు కూడా ఆదోని జిల్లా కావాలి అంటున్నారు, కానీ వద్దని ఎవరు అనడంలే. మేము ఒకటే చెప్పేది ఈ ప్రభుత్వానికి, ఆదోని జిల్లా ఎందుకు కానీ ఇవ్వడం లేదు, ఇవ్వడానికి కారణాలు లేవు అనేది ఒకటి చెప్పాలా మీరు కూడా. ఎందుకంటే ఈరోజు ఆ రైల్వే స్టేషన్ ఉంది మనకి, ఆదోనిలో మార్కెట్ యార్డ్ ఉంది రాయలసీమలోనే, ఇటువంటి అన్నీ ఉన్నాయి కాబట్టి తప్పకుండా మనకి ఆదోని జిల్లా కావాలని చెప్పి ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. ఎందుకంటే గతంలో కూడా మన కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మన చెప్పినారు ఆరు దాంట్లో ఆదోని కూడా మేము ఇస్తామని చెప్పి, మళ్ళీ ఎందుకని ఆదోని ఇవ్వడంలే. మళ్ళీ మూడు ఇచ్చారు, మనం కూడా ఈ ఆ మూడిట్లో ఆ ఆరుట్లో మళ్ళీ ఆదోని కూడా వాళ్ళే చెప్పింది పేరు కూడా. కాబట్టి దీన్ని ఎందుకు ఇది చేస్తారని చెప్పి మేము అడుగుతున్నాం. తప్పకుండా వాళ్ళు కూడా ఇస్తారు, నెరవేరుస్తారు. ఎందుకంటే ప్రజల యొక్క ఆకాంక్షను ప్రతి ఒక్కరూ శిరసావించాలా. ఏ దీనికి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఈరోజు వచ్చారు కాబట్టి వాళ్ళందరికీ పేరు పేరు నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కాబట్టి రాబో రోజుల్లో కూడా ఈ ఉద్యమం ఇంకా ముందుకు తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.